సింగరేణి సంస్థను కాపాడుకోవడం కోసం నేటి మార్కెట్ కు అనుగుణంగా బొగ్గు నాణ్యతను పెంచుకోవాల్సిన అవసరం మనపై ఉందని సంస్థ డైరెక్టర్ ఆపరేషన్స్ ఎల్వి సూర్యనారాయణ తెలిపారు. సింగరేణి సంస్థలో బొగ్గు నాణ్యత వారోత్సవాలను ఈ నెల 13 నుండి 19 వరకు ప్రతిష్టాత్మకంగా క్వాలిటీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ మేరకు గురువారం ప్రపంచ నాణ్యతా దినోత్సవం సందర్భంగా ఆజీవన్ పరిధి OC5 గనిపై నిర్వహించిన బొగ్గు నాణ్యత వారోత్సవాలలో ముఖ్య అతిథిగా సంస్థ డైరెక్టర్ ఆపరేషన్స్ ఎల్వి సూర్యనారాయణ హాజరై జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్మికులు, అధికారులతో క్వాలిటీ ప్రతిజ్ఞను చేయించారు. ఈ సందర్భంగా ఆజీవన్ జీఎం లలిత్ కుమార్, ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్తో కలిసి డైరెక్టర్ ఆపరేషన్ సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రస్తుత పోటీ మార్కెట్లో బొగ్గు నాణ్యతకు బాగా ప్రాధాన్యత ఉందని, గతంలో లాగా ఎలాంటి బొగ్గునైనా కొనే పరిస్థితులు ఇప్పుడు లేవని సూచించారు.
ఆధారపడి ఉన్నదనే విషయం మనం గుర్తుంచుకోవాలేను. కోల్ ఇండియాతో పాటు ఇతర ప్రైవేట్ కంపెనీల వారు మనకన్నా తక్కువ ధరకు బొగ్గును ఉత్పత్తి చేస్తూ మనకు తీవ్రమైన పోటీని ఎదుర్కొంటున్నది. అందువలన పోటీని తట్టుకునేందుకు మనం కూడా బొగ్గు అమ్మకం ధరను పోటీ మార్కెట్లో ఇతర బొగ్గు సంస్థలకు దీటుగా సింగరేణి నాణ్యతను, ప్రమాణాలను మరింతగా పెంచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఏ సంస్థ పురోభివృద్ధి ఆ సంస్థ ఉత్పత్తి ఉత్పాదకతలతో పాటు ఉత్పత్తి గ్రేడ్ బొగ్గును మనం సరఫరా చేయకపోయినట్లయితే మనకు పెనాల్టీ. వినియోగదారులు నాణ్యత లోపాన్ని చూపిస్తున్నారు. కనుక నాణ్యత పెంపుదలకు ప్రతి ఒక్కరూ పాటు వరకు కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాలను అనుసరించి
ఉంది. ఎందుకంటే నేను సింగరేణిలో 37 సంవత్సరాల సర్వీస్ చేసిన తర్వాత వివిధ ప్రదేశాల్లో పనిచేశాను. అందులో భాగంగానే మేడిపల్లిలో కూడా ప్రైవేట్ ఆఫీస్గా పనిచేశాను. సో అక్కడ మీ అందరూ కూడా చాలా మంచిగా కలిసికట్టుగా సహకరించి మంచి లక్ష్యాలను సాధించారు. సో అందుకు ముందుగా ధన్యవాదాలు మీరు అప్పుడు ఇచ్చినటువంటి కోఆపరేషన్కి. తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలామందికి నాకు ఇక్కడ తెలుసు. సో అందరినీ చూశాను నేను ఇక్కడ, అధికారులను కానీ, ఉద్యోగస్తులను కానీ, ముందున్న వాళ్ళ టెక్నీషియన్స్ని కానీ అందరినీ. సో మీ అందరినీ చూడడం ఈరోజు నాకు చాలా ఆనందకరంగా ఉంది. సో పొద్దు పొద్దున్నే మీ అందరినీ చూస్తూ నాకు కూడా చాలా, మీ అందరూ కూడా సరే మనం కలిసి పనిచేసింది ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ కావచ్చు, కానీ వయసు రీత్యా అందరూ కూడా కొంత వయసు ఇంత సంస్థలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూసుకుంటూ వస్తున్నాం ఇంతవరకు. సో ముందు ఏంటంటే మనం ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో సింగరేణి సంస్థ తప్పించి బొగ్గు ఉత్పత్తి సంస్థ వేరే లేదు, బొగ్గు కూడా ఎక్కువ వచ్చేది కాదు. అట్లాంటి పరిస్థితులలో మనం ఏ గోల్ ఇచ్చినా కానీ అది బొగ్గే, మనం దానిలో బండి ఉన్నా ఏది ఉన్నా కానీ అందరూ కూడా దానికి ఇక అప్పుడు ఏంటంటే మనది సెల్లర్స్ మార్కెట్ ఉండే, అంటే సింగరేణి ఎట్లా చెప్తే అట్లనే, ఇది బొగ్గు అంటే బొగ్గు. సో అటువంటి విధానంతో మనం పనిచేసిన పరిస్థితులలో ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయి. కోల్ ఇండియా కానీ అదరు మన ప్రైవేట్ కస్టమర్స్ కూడా బొగ్గు ఉత్పత్తి రంగంలోకి వచ్చారు. ఇప్పుడు మొత్తము మన దేశంలో 10,000 టన్నుల 10,000 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి అయింది. ఎంత? 10,000 లక్షల టన్నులు.
దానిలో సింగరేణి చేసింది 700 లక్షలు. మనం 70 మిలియన్స్ అంటే 700 లక్షల టన్నులు మనం ఉత్పత్తి చేస్తాం. కానీ దేశంలో ఎంత ఉంది? 10,000 లక్షలు ఉంది. సో అట్లా అందులో కూడా నాణ్యమైన బొగ్గు ఉంది. తర్వాత ఇప్పుడు మన రవాణా రంగంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి. అంటే ఇప్పుడు కొత్త కొత్త రైలు కారిడార్స్ వచ్చినాయి. ఇప్పుడు గూడ్స్ ట్రైన్స్ కూడా వాటి స్పీడ్ పెరిగింది. దాంతో ఏంటంటే మన నార్త్ ఇండియా నుండి కూడా మనకి కోల్ వస్తుంది, మొత్తం సౌత్ ఇండియా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దానిలో ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు ఒక 5 లక్షల టన్నుల బొగ్గు మన పక్కనే ఉన్నది, మేము సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్స్ తెచ్చుకుంటాము, అక్కడ మంచి నాణ్యంగా ఉన్నది, తక్కువ ధరకు కూడా వస్తుందని చెప్పేసి వాళ్ళు అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మనం వాళ్ళని మళ్ళీ వాళ్ళని పిలిచి మాట్లాడి మినిస్ట్రీలో కూడా మాట్లాడి ఇక్కడ మన పక్కనే ఉంటే అక్కడ నుండి తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసిన తర్వాత సరే వాళ్ళు కొంత చూస్తాము మళ్ళీ అనే ఉద్దేశంతో మళ్ళీ తీసుకోవడానికి రెడీ అయ్యారు. సో ఇటువంటి పరిస్థితులలో మనదేముందంటే ఇప్పుడు ప్రత్యేకించి మన గోదావరిఖనిలో RG1 ఏరియాలో ఇక్కడ కోల్కి కొంత డిమాండ్ ఉంది. మన మహోజన్కో కానీ మిగిలిన వాళ్ళు కానీ తీసుకోవడానికి RG1, RG2, Srirampur, Bellampalli ఇక్కడ.